Hello friends, welcome back to our channel. మన భారతీయ శాస్త్రవేత్తలు, ముఖ్యంగా DRDO నుంచి వచ్చిన వారు నిజంగా తెలివైన వారు. వారు రష్యా నుండి కొన్ని పాత ఎయిర్ టు ఎయిర్ క్షిపణులను తీసుకున్నారు. అవి గడువు ముగియబోతున్నాయి. వాటిని వృధాగా పోనివ్వకుండా మన DRDO శాస్త్రవేత్తలకు ఒక తెలివైన ఆలోచన వచ్చింది. వారు ఈ పాత క్షిపణులను సమ్మర్ మిసైల్ అనే శక్తివంతమైన ఆయుధంగా మార్చారు. భారత వైమానిక దళం వద్ద ఈ పాత రష్యన్ క్షిపణుల సమూహం ఉంది మరియు మన శాస్త్రవేత్తలు వాటిని ATLAS land surface to air missile అని పిలిచే చల్లని ఉపరితలం నుంచి గాలికి ప్రయోగించే క్షిపణి వ్యవస్థగా మార్చారు. ఇది చాలా బాగా తయారు చేయబడింది. వారు ఇప్పుడు దీనిని సమ్మర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ 2024 అని పిలుస్తారు. రాజస్థాన్ నుండి ఇటీవలి వీడియోలో మీరు ఈ వ్యవస్థను పరీక్షించడాన్ని చూడొచ్చు. ఇది 90 డిగ్రీల మలుపు వంటి కొన్ని అద్భుతమైన కదలికలను చేసింది. ఇది గంటకు 3000 కిలోమీటర్ల వేగంతో వెళ్ళగలదు. దీని వలన ఏదైనా ఫైటర్ జెట్ లేదా హెలికాప్టర్ తప్పించుకోవడం చాలా కష్టం. ఇది సూపర్ పవర్ఫుల్ ఆయుధం లాంటిది, దాదాపు బ్రహ్మాస్త్రం లాంటిది. వాడితే చాలా నష్టం జరుగుతుంది. వారు ఈ వ్యవస్థను అశోక్ లేలాండ్ ట్రక్కులపై ఉంచారు. మన భారతీయ ఆవిష్కరణను చూపుతున్నారు. అమెరికా, చైనా వంటి దేశాల్లో సాధారణంగా పాత ఆయుధాలను పారేస్తూ ఉంటారు. కానీ భారత్లో మేము ఈ పాత క్షిపణులకు రెండవ జీవితాన్ని ఇచ్చాం. వాటిని సూపర్ ఆయుధంగా మార్చాం. ఇందులో సమ్మర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మాత్రమే కాకుండా Summer 2 air to air missile system కూడా ఉంది. కాబట్టి ఇది పెద్ద విషయం. ఈ మార్చబడిన క్షిపణులు చాలా బలమైనవి. అవి పాకిస్తాన్ లేదా చైనా నుంచి 12 నుంచి 40 కిలోమీటర్ల మధ్య ఉన్న ఏ యుద్ధ విమానాన్ని అయినా ఢీకొనగలవు. ఇది నిజంగా గర్వించదగ్గ విషయం మరియు మన ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు దీనికోసం పెద్ద మన్ననలు పొందాలి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.